Welcome to Janam Voice.
తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహిస్తున్న గ్రూప్ వన్ ప్రిలిమనరీ పరీక్షలు పకడ్బందీగా నిర్వహించాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ సిద్నా పట్నాయక్ అన్నారు. ఆదివారం కలెక్టర్ గ్రూప్ వన్ ప్రిలిమనరీ పరీక్షలు నిర్వహిస్తున్న అరుణోదయ డిగ్రీ కాలేజ్, కాకతీయ మహిళా కళాశాల, ప్రభుత్వ జూనియర్ కళాశాల వడ్డేపల్లిలను సందర్శించి పరీక్ష కేంద్రాలను తనిఖీ చేశారు. కేంద్రంలోని అధికారులతో మాట్లాడుతూ ఎలాంటి పొరపాట్లు జరగకుండా నిర్వహించాలని అన్నారు. అభ్యర్థులకు కల్పించిన వసతులపై అధికారులను అడిగి తెలుసుకుని సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ పరీక్షకు 22,665 మంది అభ్యర్థులకు గాను 17,834 అంటే 78.69% మంది అభ్యర్థులు హాజరయ్యారు. జిల్లాలో గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షలు సజావుగా జరిగినట్లు తెలిపారు.